ఎట్టకేలకు ఉపాధి శ్రామికులకు 1668 కోట్లు పెండింగ్ బకాయిలు విడుదల. ఉపాధి హామీ పథకం శ్రామికులకు వేతన బకాయిల చెల్లింపుల కోసం కేంద్ర ప్రభుత్వం 1668 కోట్లు విడుదల చేసింది, అంటే చేయబోతుందన్నమాట. రోజుల వేతన బకాయిలు శ్రామికుల బ్యాంకు ఖాతాలో జమ కానున్నాయి. ఈ ఏడాది మే 15 తర్వాత నుంచి శ్రామికులకు వేతనాలు చెల్లించాల్సి ఉంది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ లేఖలు రాసింది. ప్రస్తుతం విడుదల చేసిన నిధులతో ఆగస్టు 15 వరకు పెండింగ్ బకాయిలు తీరిపోతాయని అధికారులు తెలిపారు. మిగిలిన చెల్లింపులకు మరో 137 కోట్లు అయితే అవసరం అవుతాయని చెప్పారు. అవి కూడా మనకి తొందరలో రాబోతున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి దసరా కానుకగా ఉపాధి శ్రామికులందరికీ కూడా, కూలీలందరికీ కూడా ఈ డబ్బులు అయితే వారి ఖాతాలకు అయితే జమ చేయబోతున్నారన్నమాట. మొత్తం డబ్బులన్నీ కూడా జమ అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఎట్టకేలకు దసరా పండుగ సందర్భంగా ఈ డబ్బులు అయితే కూలీలకు అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తాను.